ఫ్రెండ్స్, ఈరోజు నేను రైస్ అయితే కొబ్బరి పొడితో ట్రై చేశానండి. కొబ్బరితో ఇచ్చేసే ఈ పొడి చాలా బాగుంటుంది. ఇడ్లీ లేక కానీ, చపాతీ లేక కానీ, రైస్ లేక కానీ ఏదైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం లేక ఎందుకో పొడిలోకి కొంచెం నెయ్యి వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. నేనైతే ఈ టేస్ట్కు ఫిదా అయిపోయాను. అయితే సింపుల్ అండి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎలా చేయాలో మరి చూద్దామా మరి.
హాయ్ అండి, ఇలా పూజలకు వ్రతాలకు మన ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకుంటూ ఉంటాం కదా, ఆ కొబ్బరిని మీరు ఏం చేస్తారు ఫ్రెండ్స్? అలాగే వదిలేస్తారా? చట్నీలకు కానీ ఏ రెసిపీ చేస్తారో, ఏ రెసిపీ అంటే మీకు ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఇడ్లీలో పొడి చాలా ఇష్టం అండి. కొంచెం నెయ్యి వేసుకుని ఆ పొడిలో తిన్నామంటే అండ్ రైస్ లేకైనా ఇడ్లీ లేకైనా సూపర్గా ఉంటుంది. అలాగే మనము పిల్లలు హాస్టల్లో ఉన్నప్పుడు కానీ ఎక్కడైనా బయటకు వెళ్ళేటప్పుడు కానీ మనం క్యారీ చేయొచ్చు. అది నెల రోజులున్నా ఏమాత్రం పాడైపోదు అండ్ టేస్ట్ కూడా మారదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల ఉంటుంది, బయట అయితే వారం పదిహేను రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఆ పొడి ఎలా చేయాలో చూద్దామా? ఫస్ట్ ఇదంతా కట్ చేసి మిక్సీ వేసుకుని వచ్చి చూపిస్తాను. కొంచెం ముక్కలు ముక్కలు కట్ చేసుకొని ఇలా కొంచెం బరగ్గా పట్టేసుకోవాలి, ఓకేనా? కళాయి పెట్టుకొని గ్యాస్ వేసుకొని ఒక కళాయి పెట్టానండి. దీంట్లో వచ్చేసి ఈ కొబ్బరి పోసేయాలి. ఎందుకంటే కొంచెం పచ్చి కొబ్బరి కదా, కొంచెం తడి పొడిగా ఉంటే పొడి చాలా రోజులు నిలువ ఉండదు కాబట్టి మంచిగా ఈ పౌడర్ అంతా కలబెట్టుకుంటూ కొబ్బరిలో ఉన్న తడితనం అంతా పోయేదాకా వేపేసుకోవాలి. దీంట్లో ఎటువంటి ఆయిల్ కానీ ఏమీ వాడలేదండి. ఇలాగే పొట్టి పౌడర్ని మనమంతా పోయేదాకా నిమ్మంతా పోయేదాకా వేపేసుకుందాం. కొబ్బరిలో నిమ్మంతా పోయేదాకా ఇలా అడుగంటుకోకుండా మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ మంచిగా తడంతా పోయేదాకా డ్రైగా అయ్యేదాకా వేపేసుకోవాలండి. ఏమాత్రం మాడుకోకుండా ఇలా కలబెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు కంప్లీట్గా కొబ్బరిలో ఉన్న వాటర్ శాతం అంతా పోయిందండి, పొడి పల్లాడుతుంది. ఇప్పుడు తీసేసుకుందాం. పెట్టుకొని కొద్దిగా ఒక ఒక చెంచాడంతా ఆయిల్ వేసుకున్నా. అవ్వగానే ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేయాలి. ఇది కొంచెం వేపుకోవాలి, మాడిపోకుండా కొంచెం వేపుకోవాలి. కలబెట్టుకుంటూ కొంచెం బాగా మంచి కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి. వేగాక ధనియాలు ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కలబెట్టుకుంటూ ఒక కలర్ వచ్చేంత వరకు కొంచెం వేపుకోవాలండి. కొంచెం వేగాయి కదా, ఒక ఇరవై మిరపకాయలు తీసుకున్నాను. కొబ్బరి నా కొబ్బరికి టేస్ట్కి తగినంత వేసుకున్నా. ఇవి పూర్తిగా మీ ఆప్షన్ అండి. మీ ఇంట్లో కారం ఎంతగా తింటే అన్ని మిర్చి అంటే యాడ్ చేసుకోవచ్చు. మేము నార్మల్గా తింటాం కాబట్టి ఒక ఇరవై మిరపకాయలు అయితే నేను తీసుకున్నా. దీంట్లోనే కొంచెం బాగా కలర్ వచ్చేంత వరకు ఎండుమిర్చిని కూడా వేపేసుకుందాం. ఫైనలీ కరివేపాకు అండి, ఫ్రెష్ కరివేపాకు తీసుకొని ఒక రెండు రెవ్వలు రుంచేస్తాను దీంట్లో. ఇది కూడా కలర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎక్కడ మాడిపోకుండా నీళ్ళ శాతం ఎక్కడా లేకుండా చేసుకుంటున్నాం కాబట్టి ఈ పొడి అనేది మనకు బాగా నిలువ ఉంటుందండి. ఎక్కడైనా స్కూల్కి పిల్లలు వెళ్ళేటప్పుడు చేసి పంపించామంటే మన పిల్లలు ఇరవై రోజులైనా బాగా చక్కగా తినచ్చు, బాగుంటుంది దీంట్లో టేస్ట్. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మినిమం రెండు మూడు నెలలైనా పాడైపోదు, కలర్ మారకుండా అలాగే ఉంటుంది.
బాగా వేగేయండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని కొంచెం కొంచెం చల్లబడేదాకా ఉంచుకోవాలి, హీట్ అంతా పోయేదాకా అనమాట. ఇప్పుడు చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మిశ్రమం దీంట్లోనే ఒక హాఫ్ చెంచా జీలకర్ర కూడా వేసుకుంటున్నా. అలాగే ఒక పది ఎల్లుల్లి రవ్వలు, ఇలా అక్కర్లేదండి, ఇలా కొంచెం గర్భాలు చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న సైజు క్రొమ చింతపండు అండి, అది కొంచెం ఫ్లేవర్ కోసం చింతపండు కొంచెం యాడ్ చేసి కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకొని వస్తాను. మిక్సీ వేసుకొని వచ్చానండి. మీకు చూపిస్తాను ఒకసారి. ఇదిగో ఈ క్వాలిటీలో పట్టుకోవాలి. ఆహా, గమ్మ గమ్మ వాసన వస్తుంది ఫ్రెండ్స్. అన్నీ కరెక్ట్గా వేస్తాం కాబట్టి. ఇప్పుడు ఈ కొబ్బరి పొడి వేసి కొంచెం కొంచెం ఇదంతా కలిసేలా ఒక రౌండ్ వేసుకుంటే సరిపోతుంది. మరి పేస్ట్గా కాకుండా ఒక రౌండ్ వేస్తా ఊరికి అంతే. ఓకేనా ఫ్రెండ్స్, వేసుకోవచ్చి చూపిస్తాను మీకు. వేసేసి ఫైనల్గా టేస్ట్ తగినంత సాల్ట్, అన్నేసి చూడు నన్నేసి చూడు అంటారు కదా, అన్ని రకాలు వేసినా సాల్ట్ లేకపోతే టేస్ట్ బాగుండదు. తగినంత సాల్ట్ వేసేసాను. ఇప్పుడు ఒక్క రౌండ్ వేసుకొని వస్తాను ఫ్రెండ్స్. ఇదైతే ఇలా పొడిగా పట్టేసుకున్నా, సింపుల్ పోపు పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. చిన్న తాలింపు అయితే వేసుకున్నాము. మళ్ళీ అదే సేమ్ గోళం పెట్టా, ఒక్క చిన్న పావు నూనె పోసుకుందాము. గోళం హీట్ అయ్యాక గెరటితో ఒక చిన్న పావు ఆయిల్ ఊరికే పోపు పెట్టేసుకుంటే ఆ వెరైటీ మధ్య మధ్యలో తాలింపు మనం రైస్లో కలుపుకొని తినేటప్పుడు మధ్య మధ్యలో పంటి కింద పడితే సూపర్గా ఉంటుంది టేస్ట్, అందుకని పెడుతున్నా. ఆయిల్ హీట్ అయిందండి. శనగపప్పు, ఉద్దిబెల్లు, జీలకర్ర ఈ మూడు కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. కొంచెం తిరగతన్ని ఇది వేస్తే చిటపట్లాడిపోద్ది. కరివేపాకు వేయకపోతే టేస్ట్ బాగుండదు. కరివేపాకు వేసుకున్న ఫ్రెండ్స్. నాక ఎండుమిర్చి కూడా వేసుకోండి. మనం రైస్లో తింటాం కాబట్టి రైస్లో తినేటప్పుడు మధ్యలో రైస్లో పంటి కింద పడ్డాయంటే సూపర్గా ఉంటుంది కాబట్టి ఇవన్నీ మంచిగా వేగాయండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పౌడర్ అంతా వేసేద్దాం. ఇప్పుడు కొంచెం నిమ్ముగా ఉన్న పోపులో ఇవన్నీ వేగే లోపు ఇదంతా పొడి పొడిలాడుతూ ఉంటుంది. దీంట్లో చింతపండు ఫ్లేవరు, సాల్టు, మనం వేసిన మినపప్పు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఫ్లేవరే కదండి, చాలా బాగుంటుంది. మనము చూడండి పోపు పెట్టగానే కొంచెం డ్రై అయ్యి ఎంత బాగుందో చూడటానికి కలర్ఫుల్గా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఒక్క పది నిమిషాలు వేడి పెన్ను మీద అలా కలబెడుతూ ఉండేద్దాం. గ్యాస్ కట్టేసుకున్నాను. ఊరికి ఆ ఈటికే చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్. ఇంకా సాల్ట్ ఎక్కువ తక్కువగా అనిపిస్తే ఫైనలీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకైతే సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. మీరు ఒకసారి చెక్ చేసుకొని ఇంకా ఇంతే ఫ్రెండ్స్. చక్కని పొడి ఇడ్లీలో లెక్క కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. చపాతీ లెక్క అయితే ఇంకా బాగుంటుంది. మనం ఎక్కడైనా బయటకు వెళ్ళేటప్పుడు సింపుల్గా క్యారీ చేయొచ్చు. చాలా బయటకు వెళ్ళేటప్పుడు కూడా చాలా సింపుల్గా క్యారీ చేయొచ్చు ఫ్రెండ్స్, చక్కగా ఉంటుంది. ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ టు ఛానల్ ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ మన ఛానల్.